నమస్కారం, ఎంఎం న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. గరివిడిలో వైసీపీ నియోజకవర్గ స్థాయి విస్తృత సమావేశం. పార్టీ శ్రేణుల్లో నూతనోత్సాహం నింపిన బొత్స చిన్న శ్రేణు. కన్నుల పండుగగా శంబర పోలమాంబ సిరిమానోత్సవం. తరలి వచ్చిన లక్షలాది మంది భక్తులు. రాష్ట్ర పండుగగా వైభవంగా ఊరేగిన సిరిమాను. విజయనగరం జిల్లాలో బ్యాంకు ఉద్యోగులు భారీ ర్యాలీ. వారానికి 5 పందినాల విధానాన్ని అమలు చేయాలని డిమాండ్. ఇక వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా గరివిడిలోని క్యాంపు కార్యాలయంలో మంగళవారం చీపురుపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృతస్థాయి సమావేశం అత్యంత ఉత్సాహభరిత వాతావరణంలో జరిగింది. మాజీ మంత్రి, ప్రస్తుత శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో నియోజకవర్గ స్థాయి కీలక నేతలు మరియు భారీ సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మరియు జిల్లా పార్టీ అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు, మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ హాజరయ్యారు. సమావేశం ప్రధానంగా పార్టీ బలోపేతం మరియు రాబోయే రోజుల్లో అనుసరించవలసిన రాజకీయ వ్యూహాలపై చర్చించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి కార్యకర్త ప్రజల పక్షాన్ని నిలబడి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో కార్యకర్తలు చురుకైన పాత్ర పోషించాలని దిశానిర్దేశం చేశారు. నియోజకవర్గంలోని ప్రతి మండలం నుంచి వచ్చిన స్థానిక నాయకులతో ప్రత్యేకంగా మాట్లాడి పార్టీ ప్రస్తుత పరిస్థితిని సమీక్షించారు. ప్రజాప్రతినిధులు, వివిధ అనుబంధ విభాగాల నేతలు పాల్గొన్న ఈ సమావేశం పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది.
ఏదైతే గ్రామ కమిటీలో మనం వేసామో కమిటీ ప్రొఫార్మస్ కూడా మీరు వెళ్ళేటప్పుడు అన్ని ప్రొఫార్మస్ ప్రింటింగ్ ఇస్తారు మీకు. ఒక ఎగ్జాంపుల్గా ఒక గ్రామం తీసుకున్నామంటే మొట్టమొదటిగా గ్రామం అధ్యక్షుడిని మనం నియమించుకోవాలి. ఆ గ్రామంతో పాటు అధ్యక్షుడితో పాటు కమిటీ వేసుకోవాలి. సుమారుగా 10 మంది కమిటీ సభ్యులు ఉంటారు. లేదు దీనికి 15 మంది వేయచ్చు, 16 మంది వేయచ్చు, 17 మంది వేయచ్చు. అనుబంధ విభాగాలకి 10, గ్రామ కమిటీకి 15. ఫస్ట్ మహిళా విభాగం, యూత్ కంపల్సరీగా యూత్ విభాగం మనకి యువకులు అందరూ కూడా ఇప్పుడు మనకు బాగా ఉత్సాహంగా ఉన్నారు కాబట్టి కంపల్సరీ యూత్ విభాగాన్ని ఫిల్ చేయాలి. రైతు విభాగం మనకి గ్రామాల్లో రైతాంగం ఉంటారు కాబట్టి రైతు విభాగాన్ని మనం ఫిల్ చేసుకోవాలి. అలాగే రైతుతో పాటు ఎస్సీలు కంపల్సరీగా మన ప్రతి గ్రామంలో కూడా మనకి ఎస్సీలు ఉంటారు కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ఎస్సీలు పెట్టుకోవాలి. అందరూ కూడా ఖచ్చితంగా బీసీ విభాగంలో కూడా ఖచ్చితంగా వెనుకబడిన కులస్తుల్లో ఆ విభాగంలో ఉన్న వాళ్ళని, మన గ్రామాల్లో ఉన్న వాళ్ళని కవర్ చేసుకుంటే మనకు మంచిది. అతను క్రియాశీలకంగా ఉండాలి పార్టీలు అనేది ప్రధానమైన సమస్య. అది విధానం. దానికి కంపల్సరీ ఐడి కార్డు ఇస్తారు. వాడు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి ఏ రకమైన అతనికి ఇబ్బందులు వచ్చినా ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి వీలుగా ఉండేటట్టు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దలు సత్యబాబు గారు వాళ్ళందరూ కార్యాచరణ చేస్తున్నారు. ఎవరో ఒకరిది పార్టీ కార్యక్రమాల్లో వారిని ఖచ్చితంగా మనం వేసుకునే విధంగా మనకు అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా నింపాలా. ప్రతిదీ ఈ కమిటీ అంతా పూర్తి స్థాయిలో పారదర్శకంగా రేపటి నుంచి యాక్టివ్గా వారం నుంచి 10 రోజుల్లోపు మొత్తం కంప్లీట్ అయిపోవాలా. ఎవరికైనా వ్యక్తిగతంగా ఏమైనా ఉంటే నాకు చెప్పండి. ఇమ్మీడియట్గా ఏదైనా అవసరం ఉంటే దాని పేర్లు మార్పులు చేయాలంటే చేస్తాను ఖచ్చితంగా. నాకైతే 100% అలాంటి ఆలోచన ఏది లేదని అందరితో మాట్లాడి అందరితో చర్చించి ఈ కార్యక్రమం చేసాం. రేపటి నుంచే అందరూ కూడా మీ బాధ్యతల్లోంచి రేపటి నుంచే ఇమ్మీడియట్గా గ్రూప్ క్రియేట్ చేసుకొని, ముఖ్యంగా దీన్ని 4 మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, మండలంలో ఉన్న ప్రధానమైన ముగ్గురు కూర్చొని ఇంపార్టెంట్ పెద్దలైతే క్లస్టర్ ఇన్ఛార్జీలు ఎప్పటికప్పుడు మీటింగ్ పెట్టుకొని అందరూ కూడా దీన్ని మానిటరింగ్ చేసుకోండి కంప్లీట్గా. ఇది ఏదైనా 10వ తారీఖు లోపు మనం కంప్లీట్గా కంప్లీట్ చేసే టైం లేదు మనకు ఆల్రెడీ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇందులో ఎక్కడ కూడా అలసత్వం వహించకుండా ప్రతి కార్యక్రమాన్ని ముందుకు చేయాలని చెప్పి మేము అందరినీ కోరుకుంటూ.
ఆల్రెడీ క్లస్టర్స్ని పెట్టుకున్నాం. మండలానికి వచ్చి మొత్తం అన్ని కలిపి 4 మండలాలు ఒక 29 క్లస్టర్స్ని మనం పెట్టుకున్నాం, 29 క్లస్టర్స్. అలాగే రెండేసి గ్రామాలకి మళ్ళీ ఒక క్లస్టర్ని పెట్టుకుని ఒక వ్యక్తికి వచ్చే బాధ్యతని అక్కడ అందరికీ తెలిసిన వ్యక్తి, కొద్దిగా క్రియేటివ్గా, కొద్దిగా దూరపు అందరితో కలిసిమెలిసి ఉండే ఓ వ్యక్తిని కూడా మనమే ఎంచుకొని ఇంకో వ్యక్తిని కూడా పెట్టుకున్నాం. అలాంటి ఒక 69 పెట్టుకున్నాం. ఈ కార్యక్రమాన్ని ఈ పార్టీ పుట్టిన నాలుగు పూర్తి పకడ్బందీగా పూర్తి స్థాయిలో ఇవాళ నుంచి ఈ కార్యక్రమం మరి జరుగుతుంది. ఇవన్నీ జరుగుతుందా జరగదా అనేది బుర్రలో తీసేయండి. ఎందుకంటే ఏ కార్యక్రమం చేద్దాం అనుకున్నప్పుడు ముందు ఇనిషియేషన్ చేస్తే దాంట్లో ఏమైనా చిన్న చిన్న బాలరిష్టులు ఉంటే అవి రాబోయే కాలంలో రోజు రోజుకి అక్కడ ఉన్న ఆ కార్యక్రమం తెలుసుకుంటూ దాన్ని రెక్టిఫై చేసుకుంటూ మనం ముందుకెళ్తాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఇది ఆలోచించుకొని చేయాలి. ఒకదాని తర్వాత డామినేట్ చేస్తూ ఆ కార్యక్రమం జరుగుతుంది. అందుకు మీ అందరూ కూడా దయచేసి ఆలోచన చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇది ఈ ప్రక్రియ అయిపోవాల్సిందే ఇది. సో కాబట్టి మనందరం కూడా చాలా పకడ్బందీగా ఆ గౌరవాలు, మన గౌరవాలు కాపాడుకుంటూ రాబోయే కాలంలో మన గౌరవాలు ఇంకా పెంపొందించుకోవడానికి మన తాలూకు ప్రయత్నాలు చేయాలి. అది నా తాలూకా రిక్వెస్ట్ మీ అందరికీ కూడా. ముఖ్యంగా రేపు మీరు ఈ క్లస్టర్లు వేసినప్పుడు ఓ 2-3 గ్రామాలకు సంబంధించిన విషయాలు కూడా ఉన్నాయి, అవి కూడా ప్రజలను అడిగి తెలుసుకోండి. అడిగి మనం అడగడం వల్ల ఏమవుద్దంటే ఆ సమస్యకు పరిష్కారం వస్తుంది. ఆలయాన్ని కళ్ళు తెరిచి చేస్తే ఆ పేదవాడికి వచ్చి మంచి జరుగుతుంది. మా ఆడవాళ్ళకి వచ్చి సున్నా వడ్డీ, 2 సంవత్సరాలు అయింది ఎక్కడా సున్నా వడ్డీ లేదు. ఎరువులు కనుచూపు మేరలో దొరకట్లేదు. ఎంత 270 రూపాయలు ఉంటే 500 రూపాయలు కొనుక్కోవాల్సిన దుర్గతి. ఇవాళ కూడా అడుగుతున్నా సరే పెన్షన్లు ఎవరికి 2 సంవత్సరాలు అయింది ఒక పెన్షన్ లేదు, విడో పెన్షన్ లేదు, వృద్ధా పెన్షన్ లేదు. మనం 6 నెలలకి ఇచ్చేవాళ్ళం. ఇవన్నీ అడగండి. మీరు అడిగి ఆ పేపర్లో వచ్చి అడిగితే వాళ్ళకైనా బుద్ధి వచ్చి మీదకెళ్ళి ఆ నాయకత్వం మీద వచ్చి వాళ్ళు ఫైట్ చేస్తే తీసుకొచ్చిస్తారు, ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. చేస్తే పేదవాడికైనా బాగుపడుతుంది. కొంతమంది ఏమనుకుంటామో, అమ్మ మన అడిగితే చేస్తే మనకేదో ఓట్లు అవన్నీ పక్క పెట్టండి. కానీ పేదవాడు ఇబ్బంది పడకూడదు. ప్రభుత్వం విధానం సరళీకృతంగా జరిపించే స్థితిలో ప్రతిపక్షంగా మన తాలూకు పాత్ర మనం పోషించాలి. దీంట్లో అదో భాగంగా పెట్టుకోండి. గ్రామాలకు వెళ్తున్నప్పుడు వదిలికండి.
వైఎస్ఆర్ నగర్ వాసుల ఆరాధ్య దైవం శ్రీ సత్యమ్మ తల్లి పేట ఏర్పాటు చేసిన హెల్ప్ లైన్ సంస్థ ఆ ప్రాంత ప్రజలకు ఒక లైఫ్ లైన్లా సేవలు అందజేస్తుందని జనసేన నాయకులు అవనాపు విక్రమ్ కొనియాడారు. మంగళవారం విజయనగరం పట్టణంలోని వైఎస్ఆర్ నగర్ ఆటో స్టాండ్ వద్ద శ్రీ సత్యమ్మ తల్లి హెల్ప్ లైన్ సంస్థ, స్వామి కంటి ఆసుపత్రి మరియు కోవై ఆర్థోకేర్ సంయుక్తంగా నిర్వహించిన ఉచిత వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా విక్రమ్ మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా ఈ సంస్థ పేద, బడుగు, బలహీన వర్గాలకు అండగా నిలుస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమన్నారు. ముఖ్యంగా స్వామి కంటి ఆసుపత్రి అధినేత ప్రముఖ వైద్యులు డాక్టర్ మంచు కుమారస్వామి జిల్లా వ్యాప్తంగా ఉచిత శిబిరాలు నిర్వహిస్తూ ఎంతోమంది పేదలకు ఉచితంగా శస్త్రచికిత్సలు చేశారని గుర్తు చేశారు. ఆయన అడుగుజాడల్లోనే కుమార్తె డాక్టర్ రవలి, అల్లుడు ఎముకల వైద్య నిపుణులు డాక్టర్ రంజిత్ వివేకానంద కూడా ఉచిత సేవలు అందించడం విశేషమని ప్రశంసించారు. శ్రీ సత్యమ్మ తల్లి హెల్ప్ లైన్ సంస్థ ప్రతినిధులు ఉమా మల్లికార్జునరావు, నరసింహమూర్తి, వెంకటేశ్వర్లు తదితరుల ఆధ్వర్యంలో జరిగిన ఈ శిబిరంలో కొత్తపేట, వైఎస్ఆర్ నగర్, కొండకరకాం ప్రాంతాల ప్రజలు కంటి మరియు ఎముకల వ్యాధులకు సంబంధించి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, జన సైనికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని వాళ్ళు భుజాలపై వేసుకొని నడిపిస్తున్న శ్రీ సత్యమ్మ తల్లి ఆర్గనైజేషన్ సభ్యులకు అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ స్వామి గారు I camp కార్యక్రమం ఈరోజు ఇక్కడ మెడికల్ ఉచిత కంటి శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు అలాగే ఆర్థో క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే గతంలో మా ఆర్గనైజేషన్ ద్వారా చేయడం జరిగింది. ఇంచుమించు 400 మంది ఓపీ వస్తే ఉచితంగా 128 ఆపరేషన్లు ఎన్నో చేయడం జరిగింది. స్వామి కంటి ఆసుపత్రి దగ్గర నుంచి క్యాటరాక్ట్ ఆపరేషన్స్ అన్నీ కూడా ఉచితంగా చేయడం జరిగింది. వారందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందుకే ఈ క్యాంప్ని అందరూ సద్వినియోగం చేసుకొని, ముఖ్యంగా కుమారస్వామి గారు అంటే అందరికీ సుపరిచితులు. ఆయన హస్తవాసితో ఎన్నో మంది కంటి చూపు ఇబ్బందులు ఉన్న అందరూ ఎంతోమంది చికిత్సలు చేసుకొని చాలా సంపూర్ణంగా ముందుకు రావడం జరిగింది. మరి ఆయన లెగసీని కంటిన్యూ చేస్తూ వాళ్ళ అమ్మాయి డాక్టర్ రవడి గారు, అలాగే వాళ్ళ అల్లుడు గారు రంజిత్ గారు కూడా ఈరోజు రావడం మా అందరికీ ఎంతో ఆనందంగా ఉంది. ఈ యొక్క సేవా తత్పరత ఉన్న డాక్టర్లు ఈరోజు ముందుకొచ్చి ఇవన్నీ చేయడం చాలా మంచి పరిణామాన్ని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సత్యమ్మ తల్లి ఆర్గనైజేషన్ వాళ్ళు గత 5 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్మాణంగా చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ ఒక ఆర్గనైజేషన్లో ఇలాంటి సేవా కార్యక్రమం చేయడం చిన్న విషయం కాదు. ఎందుకంటే చిన్నదవనండి పెద్దవనండి అందరినీ కలుపుకుని వెళ్ళి అందరితో మమేకమై చేయాలి కార్యక్రమాలు. సో వాళ్ళు చేస్తున్నందుకు వాళ్ళకి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందు ముందు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా చేసి కాలనీ వాసులకు కానీ చుట్టుపక్కల ప్రాంత వాసులకు కానీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇలాంటి హెల్త్ క్యాంప్ ఆర్గనైజ్ చేయాలన్న థాట్ దాన్ని సపోర్ట్ చేయడానికి వచ్చిన అవినా విక్రమ్ గారికి, అలాగే హెల్ప్ లైన్ సత్యమ్మ తల్లి హెల్ప్ లైన్ కమ్యూనిటీ వీళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే మనకి కళ్ళు అన్నవి చాలా ప్రధానమైన ఆర్గన్ అనమాట మన బాడీలో. మన కళ్ళే మనకి వెలుగు. కానీ చాలా కంటి సమస్యలు అన్నవి కంటి నొప్పి లేకుండానే స్టార్ట్ అవుతాయి. కాబట్టి కంటి పరీక్ష అన్నది చాలా చాలా ముఖ్యమైనవి. ఉదాహరణకి చిన్నపిల్లల్లోన రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అంటే సైట్ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా మనం ఇలా కంటి పరీక్షల ద్వారానే కనిపిస్తాయి అన్నమాట. దానికి మనం సరైన పవర్ అద్దాలు అవి వాడితే వాళ్ళకి కంటి నరాలు అవి వీక్ అవ్వకుండా కళ్ళు అన్నవి మనకి స్పెక్స్ ద్వారా అలా మెయింటైన్ అవుతూ ఉంటుంది. లేదంటే వాళ్ళ కంటి నరం వీక్ అయిపోయి ఎంబైలోపియా అనేది కూడా రావచ్చు. అలాగే 50 ఏళ్ళు 60 ఏళ్ళు దగ్గర వచ్చే వాళ్ళకి కూడా క్యాట్రాక్ట్స్ అనేవి చాలా సాధారణంగా వస్తుంటాయి. దానివల్ల చాలా సమస్యలకు గురవుతాయి. కానీ ఇది క్యాట్రాక్ట్ ఆపరేషన్ అనేది చాలా చిన్న ప్రొసీజర్. దాని ద్వారా కంటి చూపు అనేది పూర్తిగా మళ్ళీ వెలుగులోకి తీసుకురాగలం. అలాగే బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం ఒక్కసారి అయినా కంటికి తనిఖీ చేయించుకోవాలి. లేదంటే ఆ షుగర్, బీపీ వల్ల కంటి నరాలు అనేవి కూడా ఎఫెక్ట్ అవుతుంటాయి. సో ఈ రకంగా కంటి పరీక్ష ఇంపార్టెన్స్ ఇంత ఎక్కువ. మన చాలా కంటి సమస్యలు అనేవి రెగ్యులర్ చెకప్స్ ద్వారా మనం చాలా వరకు ఐడెంటిఫై చేసి వాళ్ళని ట్రీట్ చేయొచ్చు. సో ఈ హెల్త్ క్యాంప్కి అందరూ చాలా సద్వినియోగం చేసుకోవాలని, అలాగే ఈ హెల్త్ క్యాంప్ ఆర్గనైజ్ చేసిన విక్రమ్ గారికి, అలాగే సత్యం తల్లి హెల్ప్ లైన్కి అందరికీ కూడా ధన్యవాదాలు.
పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం శంబర గ్రామం భక్తజన సంద్రంగా మారింది. ఉత్తరాంధ్ర ఎలవేల్పు భక్తుల కొంగు బంగారం శ్రీ శంబర పోలమాంబ సిరిమానోత్సవం కన్నుల పండుగగా జరిగింది. భక్తులు జై జయ ధ్వానాల మధ్య అమ్మవారికి ప్రతిరూపమైన సిరిమాను రథం శంబర పురవీధుల్లో ముమ్మారు ఊరేగింది. ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఒడిశా, ఛత్తీస్గఢ్ నుండి భారీగా తరలివచ్చిన భక్తులకు సిరిమాను రూపంలో ఉన్న అమ్మవారు దీవించింది. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయడంలో సిరిమాను సంబరం ప్రశాంతంగా ముగిసింది. 2023 సంవత్సరం నుండి శంబర పోలమాంబ జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించడంతో దేవాదాయ శాఖతో పాటు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. సోమవారం నుంచి ప్రారంభమైన పోలమాంబ జాతరకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి నిన్న రాత్రి నుంచి అమ్మవారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. పార్వతీపురం మన్యంతో పాటు విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలతో పాటు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు.
2 రోజుల వ్యవధిలో దాదాపుగా 2 లక్షల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే భక్తుల రద్దీకి తగ్గట్టుగా ఏర్పాట్లు లేకపోవడంతో భారీగా తరలివచ్చిన భక్తులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
ప్రతి సంవత్సరం వస్తామండి, మొక్కు నిలిపోతే ప్రతి సంవత్సరం ఫ్యామిలీతో వస్తుంటాము అంతే. చాలా బాగా అయింది, దర్శనం బాగా అయింది, ఏర్పాట్లు చాలా ఎక్సలెంట్ అనమాట.
తల్లి దర్శనంకి వస్తున్నారు. చాలా సత్యమైన తల్లి, నిజరూపం కలది. చాలా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే అన్ని కోరికలు నెరవేరుతాయి.
జిందాల్ కంపెనీ భూ వ్యవహారాలపై గత 200 రోజులుగా పోరాడుతున్న భూ నిర్వాసిత సమస్యలను ప్రభుత్వం విస్మరించడం అత్యంత విచారకరమని జనసేన పార్టీ పార్వతీపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆదాడ మోహన్ ఆవేదన వ్యక్తం చేశారు. బొడ్డవర గ్రామంలోని నిర్వాసిత శిబిరాన్ని సందర్శించిన ఆయన రైతులకు మద్దతుగా నిలిచి కూటమి ప్రభుత్వ తీరుపై తీవ్ర విమర్శలు గుప్పించారు. గత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం నుంచి నేటి కూటమి ప్రభుత్వం వరకు పాలకులు మారుతున్నా దళిత గిరిజన రైతులకు మాత్రం న్యాయం జరగడం లేదని ఆయన మండిపడ్డారు. ప్రభుత్వాలు కేవలం జిందాల్ కంపెనీ యాజమాన్య ప్రయోజనాల కోసమే పనిచేస్తున్నాయని ఆరోపించారు. ముఖ్యంగా గత వైసీపీ ప్రభుత్వం జారీ చేసిన వివాదాస్పద జీవో నెంబర్ 14ను ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా అమలు చేయడాన్ని ఆయన తప్పుపట్టారు. ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటూనే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమిస్తున్నందుకు పార్టీ క్రమశిక్షణా చర్యలు తీసుకుంటే మీ స్పందన ఏమిటని మీడియా ప్రశ్నించగా, ఒక మండల స్థాయి నాయకుడికి భూ వివాదం కోసం ఎంఆర్ఓ కార్యాలయంలో ధర్నా చేసిన ఎమ్మెల్యే కోళ్ళ లలితకుమారిపై ముందుగా చర్యలు తీసుకోవాలని, వేల ఎకరాలు కోల్పోయిన పేద గిరిజన రైతుల కోసం గలమెత్తిన తనపై కాదని స్పష్టం చేశారు. కాసేపు విరామం.
అందమంటేనే ఆడవాళ్ళు. మరి మన ఆడవాళ్లకి మరింత అందం చేకూర్చేది బంగారం.
బంగారం కొనడం సులభమే, కానీ నాణ్యమైన బంగారం కొనడం అంత ఈజీ కాదు.
సంప్రదాయమైన కలెక్షన్స్,
నాణ్యమైన ఆభరణాలు,
సామాన్యుడికి కూడా అందుబాటైన ధరలు, నమ్మకమైన పేరు, అది మన ధనలక్ష్మి జ్యువెలర్స్.
నమ్మకమైన పేరు, అది మన ధనలక్ష్మి జ్యువెలర్స్.
మా బామ్మ ఎప్పుడు చెప్పేది, ఒక్కసారి ధనలక్ష్మి జ్యువెలర్స్లో బంగారం కొంటే మళ్ళీ మళ్ళీ కొంటూ ఉంటామని.
Dhanalakshmi Jewellers, Daba Thota, MG Road, Vizianagaram.
సా స స స సరి గరి గమ పని సా నిరి స నిరి స నిరి సా ని ద మా గరి స రి గ మ. అమ్మాయికి తన సొగసే ఆనందం, మన మనసే దోచేనే తన అందం, అందానికి ప్రతిరూపం ఆభరణం, ఆభరణం అసలు రూపం గోవింద జ్యువెలరీస్, గోవింద జ్యువెలరీస్, Govinda Jewelries, Govinda Jewelries, Govinda
సాంప్రదాయ స్వర్ణాభరణాలకు పుట్టినిల్లు మా Govinda jewelleries. Govinda jewelleries, Vizianagaram.
MG Road,
Back to news. ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకోవడం కోసం దశలవారీ పోరాటాలు చేపడుతున్నామని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి తమ్మినేని సూర్యనారాయణ తెలియజేశారు. మంగళవారం విజయనగరం జిల్లా కేంద్రంలోని ఎల్బీజీ భవనంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మేరకు పోరాట కార్యక్రమాల షెడ్యూల్ను సిపిఎం జిల్లా కార్యదర్శి రెడ్డి శంకర్రావుతో కలిసి ఆయన విడుదల చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వామపక్షాల పోరాట ఫలితంగా ఏర్పాటు చేసిన ఉపాధి హామీ చట్టాన్ని మోడీ ప్రభుత్వం పథకంగా మార్చి కోట్లాది మంది కూలీలు పొట్టలు కొడుతున్నారన్నారు. ఇప్పటికే గ్రామాల్లో సర్వేకి వెళ్తున్న సిబ్బందిని కూడా ప్రజలు నిలదీస్తున్నారని, మోడీకి ఇది మరణ శాసనం కింద మారనుందని హెచ్చరించారు. ఇప్పటికే అనేక పోరాటాలు చేసినా ప్రభుత్వం వెనక్కి తగ్గకపోవడంతో పోరాటాలు మరింత ఉధృతం చేయడంతో భాగంగా ఈ నెల 30వ తేదీ నుంచి ఫిబ్రవరి 5వ తేదీ వరకు దశలవారీ పోరాటాలు చేపడుతున్నామని తెలియజేశారు. 30వ తేదీన గాంధీ విగ్రహాల వద్ద ప్రతిజ్ఞ, 2వ తేదీ వరకు సంతకాల సేకరణ, సచివాలయాల వద్ద నిరసనలు, వింతలు, 5న మండల కేంద్రాల్లో ధర్నాలు నిర్వహిస్తామని చెప్పారు. అప్పటికీ వెనక్కి తగ్గకపోతే మార్చి నెలలో చలో లోక్ భవన్ కార్యక్రమం చేపడతామని తెలియజేశారు. రాష్ట్రంలో పెట్టుబడులు రావాలంటే ప్రజలకు పని కల్పించి వారికి ఆదాయాలు పెంచాలని, అప్పుడు పెట్టుబడులు వాటంతట అవే వస్తాయని సూచించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని మార్చింది, పేరు మార్చింది. దాంట్లో ఉన్న చట్టపరమైన హక్కులను కూడా మార్చి కోట్లాది మంది వ్యవసాయ కూలీలకు తీవ్రమైన నష్టం కలిగించింది. ఈ చట్టం ఒకప్పుడు సిపిఎం పార్టీ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు 2005లో దానికి మద్దతు ఇచ్చి, ఆ మద్దతు ఇచ్చినందుకు గాను ఈ ఉపాధి హామీ చట్టం చేయాలని చెప్పేసి పట్టుబట్టి ఈ చట్టం తెచ్చింది సిపిఎం వామపక్షాలు. కానీ ఆ చట్టం ఈరోజు అనేక మందికి ఉపయోగకరంగా ఉంది. ప్రజలు ఉపాధి హామీ కూలీలతో పాటు చిన్న పెద్ద తేడా లేకుండా చిన్న చిన్న భూస్వాములు, భూములు ఉన్న వాళ్ళు కూడా ఈ చట్టం అనుభవించే పరిస్థితి ఉంది. ప్రతి గ్రామంలో కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ఇంతమంది ప్రజలకు ఉపయోగపడుతున్న ఈ చట్టాన్ని కేవలం భూస్వాములు దృష్టిలో పెట్టుకొని, కార్పొరేట్ల దృష్టిలో పెట్టుకొని ఈ చట్టాన్ని మొత్తం నిర్వీర్యం చేయాలని చెప్పేసి చూస్తున్నది. అనేక రకాలుగా ఈ 11 ఏళ్ళ నుండి దాడి చేస్తూనే ఉన్నది. కానీ వ్యవసాయ కార్మిక సంఘం కానీ, వామపక్షాలు కానీ, సిపిఎం కానీ ఈ పథకం తెచ్చిన నేపథ్యాన్ని గుర్తు చేస్తూ అనేక రూపాల్లో పోరాడుతుంటే ఇంతవరకు ఆగింది. ఇప్పటికేమో దీని మంది మార్బలంతో ఈ బీజేపీ ప్రభుత్వం ఈ చట్టాన్ని ఈరోజు తారుమారు చేసి ఆ పెట్టుబడిదారులకి, భూస్వాములకి అనుకూలంగా ఈ చట్టాన్ని మార్చే పరిస్థితి తీసుకొచ్చింది. 125 రోజులు పెంచానే చెప్తుంది. ఇది ఒకటి బూటకం. అది ఎక్కడ పెంచడం చెప్పానని ఒక పక్క ప్రచారం చేసుకోవడం తప్ప ఆ రకంగా ఎక్కడేమీ జరగలేదు. వేతనాలు పెంచలేదు, అది పనిదినాలు పెంచలేదు. ఇవి అడుగుతుంటే ఈరోజు దాన్ని పరిష్కారం చేయకుండా అసలు చట్టాన్నే మార్చేసే పరిస్థితి, పథకంగా తీసుకొచ్చే పరిస్థితి ఈరోజు చేసింది. అందుకని ఇప్పుడు అనేక రూపాల్లో దశ దశలుగా ఈ పోరాటాలు ముమ్మరమవుతున్నాయి. రేపు 30 తారీఖున గాంధీ పేరు మీద ఉన్న ఈ చట్టాన్ని మార్పు చేశారు కాబట్టి మొత్తం ప్రతిజ్ఞ చేసి ఆ ప్రతిజ్ఞలో ఏదైతే నష్టపోతున్నామో దాన్ని వివరించి ఆ ప్రతిజ్ఞ ద్వారా ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పేసి ఎక్కడికెక్కడ సిపిఎం పార్టీ అలాగే ప్రజా సంఘాలు చేయాలని చెప్పేసి అనుకున్నాం. అలాగే 30 తారీఖు నుండి 2వ తారీఖు వరకు సంతకాల సేకరణ, 2వ తారీఖున సచివాలయాల దగ్గర వినతులు నిరసన, 5వ తారీఖున మండలాఫీసుల దగ్గర ధర్నాలు. ఇది ఏది పరిష్కారం కాకపోతే, ఆ చట్టాన్ని కొనసాగించకపోతే మార్చిలో చలో లోక్ భవన్ పిలుపు అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ మరింత ఈ పోరాటాన్ని ఉధృతం చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఉధృతం కాకముందే బీజేపీ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి ఈ కోట్లాది ప్రజలు నష్టపోతారు కాబట్టి ఆ చట్టం గ్యారంటీ చేయాలి. కాబట్టి ఆ రకంగా విధానాలు అమలు చేయకపోతే ఈ చట్టాన్ని వెనక్కి తీసుకొని అదే ఏదైతే పాతది అమలు చేయకపోతే మాత్రం కొత్తదే ఉంచితే ఈ పోరాటం తీవ్రతం అవుద్దని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
విజయనగరం జిల్లా వంగర మండలంలోని అరసాడలో ఎరువుల కొరత తీవ్ర రూపం దాల్చింది. ప్రస్తుతం సాగులో ఉన్న వరి, మొక్కజొన్న పంటలకు యూరియా అత్యవసరమైన వేళ స్థానిక గ్రోమోర్ సెంటర్ వద్ద వందలాది మంది రైతులు గంటల తరబడి పడిగాపులు కాస్తున్నారు. ఖరీఫ్, రబీ సీజన్లో సంబంధం లేకుండా నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో మూడో పంట సాగు చేస్తున్న రైతులకు ఎరువులు అందక తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ప్రభుత్వ కేంద్రాల్లో నిల్వలు లేకపోవడంతో ఇదే అదునుగా భావిస్తున్న కొందరు వ్యాపారులు బ్లాక్ మార్కెట్లో యూరియాను 600 నుండి 800 రూపాయల వరకు విక్రయిస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంటలు చేతికి వచ్చే కీలక సమయంలో అధికారులు సరిపడా సరఫరా చేయడంలో విఫలమయ్యారని, కూటమి ప్రభుత్వంలో తమ గోడు పట్టించుకునే వారే లేరని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే స్పందించి ఎరువుల కొరతను తీర్చాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
యూరియా కొరత. పైగా ఈ రైతు రాజు అంటారు, రైతుకి ఏం లేదు. యూరియా కోసం అని ఏదో పొద్దున్న ఉదయం 7 గంటలకు వచ్చి ఒక కట్ట కూడా అందుబాటులో లేని అవకాశం ఉంది. 7-8 ఎకరాలు జొన్న చేని వరి చేని అంత వేసాము, ఒక కట్ట ఏం చేస్తాము, ఏం చేయలేకపోతున్నాం. రైతు అంటే రాజు అంటారు, రైతుకి ఏం లేదు. పైన షాపులోనే 550 600 అయితే అమ్ముతారు, వాళ్ళకి ఎక్కడ యూరియా వస్తుంది, రైతు అనేసి యూరియా రావట్లేదు. ఏంటి కారణమో మీరే తెలియాలి.
చేసి లైసెన్స్ షాపులలో లోపకారిగా ఎక్కువ రేట్లకు అమ్ముకొని రైతులకు ఇబ్బంది పెట్టి పడగాపులు పోసుకొని తెల్లవారు 7 గంటలకు వచ్చి ఇప్పటి వరకు ఏటు దొరకకుండా చేసేస్తారండి. ఒక కట్ట ఇస్తున్నారు, 1 వీక్ ఒక కట్ట ఇస్తున్నారు. అదే 250 వస్తే ఇక్కడ 1000 మంది వచ్చి ఉన్నారు. ఈ 1000 మందికి 250 కట్టలు ఏటి అడ్జస్ట్ అవుతాయి? ఈ ప్రభుత్వం వచ్చి చికాకు పెట్టేసి చిన్న చూపు చేసి రైతులు అసలు ఏటి ఇబ్బందులు పాలంటే మామూలు ఇబ్బందులు పాలు చేయలేదు. పెన్న 600 రూపాయలు అమ్ముతున్నారు.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థుల కోసం జిల్లా వ్యాప్తంగా ప్రజా వికాసం పరీక్ష నిర్వహిస్తున్నట్లు ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు చిన్నబాబు, రాము ప్రకటించారు. విజయనగరం జిల్లా కేంద్రంలోని ఎల్బీజీ భవన్లో జరిగిన మీడియా సమావేశంలో వారు ఈ వివరాలు వెల్లడించారు.
10వ తరగతి విద్యార్థుల్లో ప్రతిభను ప్రోత్సహించడంతో పాటు పబ్లిక్ పరీక్షలపై వారిలో ఉన్న భయాందోళనలను పోగొట్టడమే ఈ పరీక్ష ప్రధాన ఉద్దేశమని వారు తెలియజేశారు. ఈ పరీక్షల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు నగదు బహుమతులు అందజేస్తున్నట్లు పేర్కొన్నారు. జిల్లా స్థాయిలో ప్రథమ స్థానానికి 5,000 రూపాయలు, ద్వితీయ స్థానానికి 3,000 మరియు తృతీయ స్థానానికి 2,000 రూపాయలు చొప్పున ప్రైజ్ మనీ ఇవ్వబడుతుందని చెప్పారు. మండల స్థాయిలోనూ కనీసం 300 మంది విద్యార్థులు హాజరైన పక్షంలో మొదటి 3 స్థానాల్లో నిలిచిన వారికి మెమోంటోలు అందజేస్తామని స్పష్టం చేశారు. ఆసక్తి గల విద్యార్థులు ఫిబ్రవరి 3వ తేదీలోపు 30 రూపాయలు ఫీజు చెల్లించి తమ పేరు నమోదు చేసుకోవాలని, అనంతరం హాల్ టికెట్లు తీసుకోవాలని కోరారు. పరీక్షల సమయంలో విద్యార్థులు తమ విలువైన కాలాన్ని సినిమాలు, ఫోన్లు, ఆన్లైన్ గేమ్స్ మరియు సోషల్ మీడియా కోసం వృధా చేయకుండా ఒక క్రమబద్ధమైన ప్రణాళికతో చదవాలని సూచించారు. విద్యార్థుల సమస్యలపై నిరంతరం పోరాడే ఎస్ఎఫ్ఐ వారి ఉజ్వల భవిష్యత్తు కోసం ఇటువంటి నిర్మాణాత్మక కార్యక్రమాలు చేపడుతుందని తెలియజేశారు. ఈ సమావేశంలో జిల్లా గర్ల్స్ కన్వీనర్ are Sirisha, సహాయ కార్యదర్శులు సోమేష్, భారతి తదితరులు పాల్గొన్నారు.
10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకి ఫిబ్రవరి 8వ తేదీ ఆదివారం ప్రజ్ఞా వికాసం పేరుతో ఒక మోడల్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే, విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలపైన ఒకవైపు ఎస్ఎఫ్ఐ పోరాటాలు చేస్తూనే మరోవైపు విద్యార్థుల్లో ఉన్నటువంటి ప్రతిభను గుర్తించడానికి, వాళ్ళ ఉన్నటువంటి నైపుణ్యాన్ని బయటకు తీసుకురావడం కోసం ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్ 100 బిట్లు ఉంటాయి. 100 మార్కులకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది ఆబ్జెక్టివ్ టైప్లో. ఈ ఎగ్జామ్ మొదటిసారిగా రాస్తున్నారు కాబట్టి 10వ తరగతి విద్యార్థులు పబ్లిక్ ఎగ్జామ్ మొదటిసారి కాబట్టి వాళ్ళు ఉన్నటువంటి భయాందోళనను తొలగించడానికి, అదేవిధంగా ఇన్ ఫ్యూచర్లో పాలిటెక్నికల్ కానీ ఏపీఆర్జేసీ కానీ ఇటువంటి ఎగ్జామ్స్కి ఒక ప్రాక్టీస్ టెస్ట్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈ ఎగ్జామ్లో పాల్గొనాలని చెప్పేసి కోరుతున్నాం. ఎగ్జామ్లో మొదటి స్థానం వచ్చిన వాళ్ళకి జిల్లా స్థాయిలో 5,000 రూపాయలు, రెండో స్థానం వచ్చిన వాళ్ళకి 3,000 రూపాయలు, మూడో స్థానం వచ్చిన వాళ్ళకి 2,000 రూపాయలు ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్స్కి ఎంట్రన్స్ టెస్ట్ ఫీజు 30 రూపాయలు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడాను 30 రూపాయలు పే చేసి ఈ ఎగ్జామ్స్కి ఎలిజిబుల్ ఉంటుంది. విద్యార్థులందరూ కూడాను ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, అదేవిధంగా ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కాబట్టి విద్యార్థులందరూ కూడాను సినిమాలకి, ఆటలకి, ఇతర సెల్ ఫోన్స్కి, ఆన్లైన్ గేమ్స్కి దూరంగా ఉండి ప్రణాళికాబద్ధంగా చదువుకుంటారని చెప్పేసి తెలియజేస్తాం.
విజయనగరం జిల్లా రాజాంలో బ్యాంకు ఉద్యోగులు గళమెత్తారు. పెరుగుతున్న పని ఒత్తిడి, సిబ్బంది కొరత మరియు దీర్ఘకాలిక పని భారం కారణంగా తమ ఆరోగ్యం దెబ్బతినడమే కాకుండా కుటుంబ జీవితాల్లో మానసిక సమతుల్యత కోల్పోతున్నామని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. United Forum of Bank Unions పిలుపు మేరకు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా రాజాంలోని బ్యాంక్ సిబ్బంది విధులు బహిష్కరించి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా పట్టణంలోని అంబేద్కర్ జంక్షన్ నుండి భారీ ర్యాలీ నిర్వహించిన ఉద్యోగులు బ్యాంకులకు వారంలో 5 రోజులు పని విధానాన్ని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమ్మెకు బొబ్బిలి రీజియన్కు చెందిన 9 ప్రభుత్వ రంగ బ్యాంకు ఉద్యోగుల యూనియన్లు మద్దతు తెలియజేశాయి. ఈ నిరసనలో సిఐటియు జిల్లా అధ్యక్షుడు కె సురేష్ పాల్గొని బ్యాంకు ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లకు తమ పూర్తి మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. ప్రభుత్వం మొండి వైఖరి వీడి ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని తక్షణమే స్పందించాలని వారు కోరారు.
విజయనగరం జిల్లా కేంద్రంలోని మంగళవారం బ్యాంకు ఉద్యోగులు తమ నిరసన గళాన్ని వినిపించారు. భారతీయ బ్యాంకింగ్ రంగంలో వారానికి 5 పనిదినాల విధానాన్ని తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ State Bank of India port branch నుండి విజయనగరం మెయిన్ బ్రాంచ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ముఖ్యంగా ప్రస్తుతం బ్యాంకులకు సెలవులుగా ఉన్న 2వ, 4 శనివారాలతో పాటు మిగతా అన్ని శనివారాలు కూడా అధికారికంగా సెలవులుగా ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. ఈ డిమాండ్ కొత్తదేమీ కాదని గతంలోనే ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ మరియు UFBU మధ్య 2023 సంవత్సరంలో కుదిరిన అవగాహన ఒప్పందంలోనూ అలాగే 2024లో కుదిరిన జాయింట్ సెటిల్మెంట్ నోట్లోనూ దీనిపై స్పష్టత ఉందని గుర్తు చేశారు. ఇప్పటికే RBI, SEBI, LIC వంటి కీలక సంస్థలతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విభాగాల్లో 5 రోజుల పనిదినాల విధానం అమల్లో ఉందని, సుమారు 8 లక్షల మంది బ్యాంకు ఉద్యోగులకు కూడా ఇది ఒక న్యాయమైన హక్కు అని స్పష్టం చేశారు. ప్రభుత్వం నుండి ఆశించిన అనుమతి రాకపోవడంతోనే విధిలేని పరిస్థితుల్లో సమ్మెబాట పట్టవలసి వచ్చిందని నేతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో UFBU convener Murali Srinivas, SBI UAC ప్రాంతీయ కార్యదర్శి Ramesh Kumar, district bank coordination committee ప్రతినిధి ప్రసాద్, ఇతర అధికారులు, సిబ్బంది భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
8 లక్షల మంది బ్యాంక్ ఎంప్లాయీస్ మరియు అధికారులు అందరూ కలిపి ఒక్కరోజు సమ్మెదనంగా ప్రకటించింది. సో ఇది దీని ప్రధాన డిమాండ్ ఏంటంటే 5 డేస్ బ్యాంకింగ్. 12వ బైపార్టేట్లో ఇచ్చిన వాగ్దానాలన్నీ ఒక ఇదైతే, ఇందులో ముఖ్యమైనది ఈరోజు సమ్మెకు కారణం ఏంటంటే 5 డే బ్యాంకింగ్. సో ఇది ఎప్పటి నుంచో నలుగుతున్న విషయం. 2015 నుంచి పోరాడుతున్నాం. 2023లో ఆల్రెడీ ఐబీఏతో MOU sign అయ్యింది. కానీ 2024లో మెమరాండమ్ రికార్డు కూడా అయింది. ఐబీఏ రికమెండ్ చేసి 2 సంవత్సరాలు కావస్తున్నా సరే ఇంతవరకు సెంట్రల్ గవర్నమెంట్ ఏ విధమైన కదలిక లేకుండా బ్యాంక్ ఉద్యోగులందరినీ మోసం చేస్తూ వస్తుంది. So central government, state government, SEBI, IRDA, financial secretary అయిన RBI, LIC ఇవన్నిటికీ 5 డే బ్యాంకింగ్ ఉంది. కానీ కేవలం బ్యాంకింగ్ సెక్టర్ మాత్రం నెగ్లెక్ట్ చేస్తూ వీళ్ళందరినీ మోసం చేస్తూ వస్తుంది. దానికి నిరసనగా ఒకరోజు కాల్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఒక్కరోజు కాల్కి అక్కడ కోట SBI కోట బ్రాంచ్ నుంచి మెయిన్ బ్రాంచ్ వరకు ర్యాలీగా వచ్చారు. జిల్లాలో ఉన్న మొత్తం ఎంప్లాయీస్ అందరూ కలిపి 2500 మంది మొత్తం మాడ్యూల్లో ఉంటే 500 మంది దగ్గర ఈ ర్యాలీలో పాల్గొన్నారు. 5 డేస్ బ్యాంకింగ్ ఇమ్మంటే మిగతావన్నీ ఆ రోజులు కంపెన్సేట్ చేయడానికి ఆల్రెడీ UFBU రోజుకి 40 నిమిషాలు ఎక్స్ట్రా పనిచేయడానికి బ్యాంకు ఒప్పుకుంది. ఆల్రెడీ మేము అందరూ యూనియన్స్ అన్నీ ఒప్పుకునే సైన్ చేసే రోజుకు 40 నిమిషాలు చొప్పున ఇప్పుడున్న పని దినాల కంటే ఎక్కువ సమయం మేము వెచ్చిస్తున్నాం బ్యాంకులో. అయినా సరే మాది నెగ్లెక్ట్ చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
యూఎఫ్బియు పిలుపు మేరకు భారతదేశం మొత్తం బ్యాంకింగ్ రంగంలో 5 రోజుల పని దినాలు ఇంప్లిమెంట్ చేయాలని దేశవ్యాప్తంగా సమ్మె చేయడం జరుగుతుంది.
ఈ బ్యాంకింగ్ రంగంలో కాకుండా ఆర్బీఐ, ఎల్ఐసి, రిమైనింగ్ అన్ని ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్లో కూడా 5 రోజులు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఓన్లీ బ్యాంకింగ్ రంగం మీద ప్రభుత్వం అంత ఆసక్తి చూపకపోవడం వల్ల ఈరోజు మనం సమ్మె చేయడం జరిగింది. మా గ్రామీణ బ్యాంకుల నుంచి దేశవ్యాప్తంగా 23,000 బ్రాంచుల్లో అన్నీ దేశవ్యాప్తంగా మూసివేయబడ్డాయి. ఈరోజు సుమారుగా 1,00,000 మంది స్టాఫ్ కూడా ఈ సమ్మెలో పాల్గొనడం జరిగింది. సుమారు గ్రామీణ బ్యాంకులో 40 కోట్ల మంది ఖాతాదారులు ఉన్నారు. ఈ ఖాతాదారులందరికీ కూడా మా న్యాయమైన డిమాండ్ని తీసుకెళ్లే వరకు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని ఈ సమ్మె చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఇంకా ఇవ్వకూడదు, మరింత సమ్మె ఉధృతం చేయడానికి రానున్న కాలంలో ఈఓబితో కలిసి మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ తెలియజేస్తుంది.
శ్రీకాకుళం జిల్లా పలాస కేటీ రోడ్ ఇందిరా చౌక్ వద్ద నడి రోడ్డుపై మంగళవారం మద్యం మత్తులో ఒక యువకుడు తన చెయ్యిని కోసుకుని వీరంగం సృష్టించాడు. ఇదేమిటని ప్రశ్నించిన వాహనదారులపై దాడికి ప్రయత్నించాడు. తన చేతిని విరిగిన గాజు సీసాతో కోసుకోవడంతో తీవ్ర రక్తస్రావం కాగా చూసిన స్థానికులు భయభ్రాంతులు గురయ్యారు. దీంతో ఆ రహదారిలో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. ప్రజలు గుమ్మికొట్టడంతో అక్కడి నుంచి ఆ యువకుడు మెల్లగా జారుకున్నాడు. కాసేపటికి అందరూ ఊపిరి పీల్చుకున్నారు. మద్యానికి బానిసైన యువకులు జీవితాలు నాశనం చేసుకుంటున్నారని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యాంశాలు మరోసారి. గరివిడిలో వైసీపీ నియోజకవర్గ స్థాయి విస్తృత సమావేశం. పార్టీ శ్రేణుల్లో నూతనోత్సాహం నింపిన బొత్స చిన్న శ్రేణు. కన్నుల పండుగ శంబర పోలమాంబ సిరిమానోత్సవం. తరలి వచ్చిన లక్షలాది మంది భక్తులు. రాష్ట్ర పండుగగా వైభవంగా ఊరేగిన సిరిమాను. విజయనగరం జిల్లాలో బ్యాంకు ఉద్యోగుల భారీ ర్యాలీ. వారానికి 5 పనిదినాల విధానాన్ని అమలు చేయాలని డిమాండ్. వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి mm news.